ఇప్పుడు మీరు చూసినటువంటి వెంచర్ వచ్చేసి మనకి ప్రొద్దుటూరులోని డిమార్ట్కి అతి చేరువలో ఆల్రెడీ ఒక వీడియో అనేది సెండ్ చేశాను అనమాట. మనకు యూట్యూబ్లోనే అప్లోడ్ చేసినాను. దాని పక్కనే వచ్చేసి మొత్తం పన్నెండు ఎకరాల్లో వెంచర్ అనేది కొత్త స్టార్ట్ అవుతుంది. నాలుగు సెంట్లుగా బిట్లు అనేది విడదీస్తున్నారు అనమాట. ఇక్కడ సేల్స్ అయితే బుకింగ్స్ అయితే కనుక స్టార్ట్ అయ్యాయి. ఎవరైనా తీసుకోవాలనే ఉద్దేశం ఉంటే కనుక ఈ మీరు చూసినటువంటి డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్లకి అయితే కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే కనుక మనకు వచ్చేసి ముప్పై అడుగులు సీసీ రోడ్ అనేది ఉంది. ప్లస్ చుట్టూ కాంపౌండ్ వాల్ వచ్చేసి ఉంది. వాటర్ ఫెసిలిటీ కానీ ప్లస్ పవర్ సప్లై కానీ ఫెసిలిటీస్ కానీ అయితే కనుక ఉన్నాయన్నమాట. ప్రొద్దుటూరులోని మీరు ఏ ప్రాంతంలో ఉన్నా కూడా మీరు వచ్చేసి ఈ సైట్ను విజిట్ చూడాలంటే కనుక నెంబర్స్ అనేది ప్రొవైడ్ చేసినాడు ఆల్రెడీ ఆల్రెడీ ఆ నెంబర్లకు కాల్ చేస్తే కనుక వాళ్ళే వచ్చి పికప్ చేసుకుంటారు. మళ్ళీ డ్రాపింగ్ కూడా ఉంటుంది అనమాట. ఈ వెంచర్ సంబంధించి సెంట్ కాస్ట్ ఎంత, ప్లస్ వచ్చేసి ఎన్ని సెంట్ల బిట్టు వీళ్ళు రెడీ చేస్తున్నారు అనేది కింద డిస్క్రిప్షన్ లింకులు ఇస్తాను. అక్కడికి వెళ్ళి మీరు అయితే గమనించగలరు. ఈ సైట్ గురించి ఫుల్ డీటెయిల్స్ కావాలంటే కనుక డిస్ప్లే మీద రన్ అవుతున్నటువంటి ఆ నెంబర్లకు కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్, ఈ వీడియో సంబంధించిన డీటెయిల్స్ మాత్రమే అయితే కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ వెంచర్ ఓనర్సే ఈ వీడియోలో మీరు చూసినటువంటి నెంబర్స్ అనేది. ఈ వెంచర్ వేసిన వాళ్ళు ఇంకా చుట్టుపక్కల కూడా మంచి వెంచర్లు అనేది వేసినారు. రాబోయే వీడియోలో అయితే ఇంకా వీడియోలు వస్తాయి.